హర హర మహాదేవ శంభో శంకర. ఆపదమాపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బలార్కసదృశాభవం రామదూతం నమామ్యహం. జై శ్రీరామ్. ఇప్పుడు ఈరోజైతే మనం చాలీసా పాడదాం. జయ హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహు లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి కాంచన వరణ విరాజ సుమేష కానన కుండల కుంచిత కేశ హాత వజ్ర ధ్వజా విరాజై కాంచై ముంజ జనేవు సాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహజగవందన విద్యావాన గుని అతి చాతుర రామ కాజ కరిమే కో ఆతుర ప్రభు చరిత్ర సునిమే కో రసియ రామ లఖన సీతామన బసియా.